మనకి అవివిధాలైన సమాధానాలు చెప్తారు. మొదటి వ్యక్తి గురించి మాట్లాడుకుందాం. మనకి చాలా బాధలు వచ్చినప్పుడు ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి, అని నాకు ఈ బాధలు వచ్చినాయి అని, నా పరిస్థితులు అంటే వింటాడంట, ఒక పెడతాడంట. అవునా అవునా, అలా చేయొచ్చు కదా, అలా చేయొచ్చు కదా అంటాడంట. అన్ని చెప్పుకున్నాక తిరిగి ఆ మనిషి మనకే కనపడి మనకు ఉపయోగపడ. ఇది మొదటి జాబితా వ్యక్తులు ఎవరో తెలుసా? వింటారు మన సమస్యలు, మన బాధలు చెప్తే ఒక పెడతారు, మనకి పనికి రాని సమాధానాలు చెప్తారు, వింటారు, బాగానే ఉంటారు. తిరిగి తర్వాత నీకు ఏ పరిష్కారాన్ని చేయరు. వీళ్ళ మొదటి వ్యక్తులు. రెండో వ్యక్తులు ఎవరో తెలుసా? నువ్వు వెళ్ళి నీ బాధలు చెప్పుకుంటే వాళ్ళు ఏమంటారు తెలుసా? వినే టైం నాకు లేదంట. ఇంకొకటి ఏమంటారు తెలుసా? నువ్వు చెప్పిన బాధలో వాళ్ళు ఏమంటారు తెలుసా? నాకే చాలా బాధలు ఉన్నాయి, నీ బాధలు నేను ఏం చేయగలను అంటారేమో బహుశా. అన్నారా మన జీవితంలో ఉన్నారా అలాంటి వారు? కానీ నా దేవుని దగ్గరికి వెళ్ళి నీ బాధ చెప్పుకుంటే ఏదైనా చేయగలడు, కథ మొత్తం మార్చగలడు. స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. రెండవ రకం వ్యక్తి నీ బాధలు వినే టైం కూడా ఆ వ్యక్తికి ఉండదు. నీ బాధలు నేనేం చేయాలని తిరిగి ప్రశ్న అతడు. మూడవ రకమైన వ్యక్తులు ఎవరో తెలుసా? నువ్వు బాధపడితే ఆనందిస్తారు. అవునా? నువ్వు బాధల్లో ఉన్నప్పుడు, నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు, నువ్వు నష్టాల్లో ఉన్నప్పుడు నీ వెనకుండి నిన్ను సపోర్ట్ చేసేవారు కంటే నీ బాధను చూసి ఆనందపడువారు అనేక మంది ఉంటారు. వారు మూడో జాబితా గుర్తుపెట్టుకోండి. మూడో జాబితా వ్యక్తులు ఎవరో తెలుసా? నువ్వు బాధపడితే నీ దగ్గరకు వచ్చి నిన్ను అడుగుతారు. ఏమంటారు తెలుసా? నీ నుంచి కొన్ని మాటలను ఇంకా తెలుసుకోవాలని. ఏమంటారు తెలుసా? ఏంటి పరిస్థితి అని అడుగుతారు. ఎలా ఉన్నావు? నీ నుంచి రాబట్టుకోవడానికి, నీ బాధను రాబట్టుకున్నప్పుడు వాళ్ళ జీవితంలో ఒక ఊరట ఏంటి తెలుసా? వీళ్ళు కూడా ఇటువంటి పరిస్థితుల్లో మేము ఉన్నారు, వీళ్ళ బ్రతుకులు కూడా అలాగే నడుస్తున్నాయని వాడు ఏం చేస్తాడు తెలుసా? ఆనందపడతా ఉంటాడు. వీడు మూడో జాబితా. కానీ నా దేవుడు నీ బాధల నుంచి నీకు ఉపశమనం ఇచ్చే దేవుడు. నా దేవుడు నిన్ను పూర్ణ శాంతి కలిగిన వాడిగా చేసే దేవుడు నా దేవుడు. హల్లెలూయా. నీ పరిస్థితి ఏదైనా అవ్వచ్చు, నీ ప్రక్కనున్న మనుషులు నిన్ను చూసి హేళన చేయొచ్చు, నీ పక్కనున్న వారు నీ బాధలు వినకపోవచ్చు, నీ పక్కనున్న వారు నీ బాధలు విని నీకు సహాయం చేయలేకపోవచ్చు. కానీ నా దేవుడిని అడిగి చూడు. దినం అడుగుతావా? నా దేవుడిని అడిగి చూడు. దావీదుకి తెలుసు. అందుకే బహు వినయముగా రిలాక్స్ గా ఒక మాట అడుగుతాడు, దేవా నాకు బాధ ఉంది, కానీ నీ సన్నిధిలో నేను అడుగుతున్నాను, తిరిగి నువ్వు నన్ను పూర్ణ శాంతి గలవానిగా చేయగలవు. ఎందుకో తెలుసా? దావీదుకి నమ్మకం. ఎందుకో విశ్వాసిగా నీకు ఎందుకు నమ్మకం లేదు, దావీదుకి ఎందుకు నమ్మకం ఉందో తెలుసా? దావీదు పరిపూర్ణంగా దేవుని మీద ఆనుకున్నవాడు. హల్లెలూయా. దావీదు దేవుణ్ణి నమ్ముకున్నవాడు. దావీదు దేవునిలో కార్యాలు చూశాడు. దావీదు దేవుని పట్ల ఒక హృదయానుసారుడిగా మార్చబడ్డాడు. హల్లెలూయా. హృదయానుసారుడు అంటే ఎవరో తెలుసా? హృదయంలో ఉన్న